మంచి వాళ్ళని తొందరగా తీసుకెళ్తానని దేవుడు నాకు మళ్ళీ ప్రూవ్ చేశాడు. Hi guys, welcome to Sruthilaya vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ చాలా స్పెషల్. మేము మా నాన్న కోసం ఒక మంచి ఈవెంట్ మెమొరబుల్గా ఉండాలని చేశాము. అది కూడా మా నాన్న పుట్టి పెరిగిన రాగంపేట్ విలేజ్లో. మరి మేమేం చేసామో తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు వాచ్ చేయండి. మా రాగంపేట విలేజ్కి వెళ్తుంటే నాకు ఎంత హ్యాపీగా ఉందంటే అది నేను మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేను. ఆల్మోస్ట్ నేను రాగంపేట వదిలేసి వచ్చి థర్టీ ఇయర్స్ అవుతుంది. థర్టీ ఇయర్స్ బ్యాక్ ఉన్న మెమరీస్ మాత్రం నేను అస్సలు మర్చిపోలేదు. నేను ఊర్లో ఉన్నది టెన్ ఇయర్సే, టెన్ ఇయర్స్ మాత్రమే ఉన్నాను. కానీ ఆ టెన్ ఇయర్స్లో నేను చేసినవన్నీ ఎంత బాగా గుర్తున్నాయో నాకైతే అసలు ఏది మర్చిపోలేదు. అండ్ వెళ్తుంటే ఇక్కడ ఇది ఉండేది, అక్కడ అది ఉండేది, అన్నీ గుర్తు చేసుకున్నాము. ఇది మా రాగంపేట బస్ స్టాండ్. ఎలా ఉందో అలానే ఉంది, కొంచెం కలర్స్ వేసినట్టున్నారు. అండ్ ఇల్లులు అయితే అసలు ఏం చేంజ్ అవ్వలేదు, కొన్ని మాత్రం మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకున్నారు. వెళ్ళే దారిలో నా ఫ్రెండ్స్ హౌసెస్ ఎక్కడ ఉండేవి అండ్ ఎవరి ఇల్లు ఎక్కడ అని అన్నీ గుర్తున్నాయి. అవన్నీ చూస్తూ చిన్నప్పుడు ఎంత బాగా ఎంజాయ్ చేసామో అవన్నీ రీకాల్ అయ్యాయి. టెన్ ఇయర్స్ ఉన్నా కూడా నేను అసలు ఒక్కటి కూడా ఏది మర్చిపోలేదు. ఊర్లో ఉన్న మెమరీస్ అయితే నాకు చాలా బాగా గుర్తున్నాయి. టెన్ ఇయర్స్ ఉన్న నాకే ఊరితో ఇంత కనెక్షన్ ఉంటే ఇంకా మా నాన్నకి ఎలా ఉంటుందో చెప్పండి. అందుకే మా నాన్న పుట్టి పెరిగిన ఊర్లో చేయాలని అనుకున్నాము. ఇది మా హౌస్, హౌస్ టూర్, ఇంకా స్కూల్, మిగతాదంతా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది గ్రామ పంచాయతీ కార్యాలయము. ఎలా ఉందో అలానే ఉంది. చిన్నప్పుడు ఇక్కడ నేను ఇండిపెండెన్స్ డేకి ఇంకా రిపబ్లిక్ డేకి జనగణమన పాడేదాన్ని. ఇక్కడ ఉన్న ఇల్లులు, షాప్స్ అన్నీ ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి. ఎంత హ్యాపీ అనిపించిందో నాకు అలా చూస్తే. ఇక్కడ నుంచి హనుమాన్ టెంపుల్ కి వెళ్తున్నాము. ఈ హనుమాన్ టెంపుల్ తో మా నాన్నకి ఒక పెద్ద కనెక్షన్ ఉంది. అదేంటనేది వీడియో ఎండ్ లో చెప్తాను. సో ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మా నాన్న జ్ఞాపకార్థంగా మేము Annadanam చేసాము ఇక్కడ. ఇక్కడనే ఎందుకు చేసామంటే మా నాన్న పుట్టి పెరిగిన ఊర్లో మా నాన్నకున్న రెస్పెక్ట్ ఎలాంటిదంటే మమ్మల్ని అందరూ పాత మునిందర్ బిడ్డలు, కొడుకు, ఇంకా లేదంటే కోటే సేట్, కోటే సౌకార్ అంటే మా తాత, మన్మలు మన్మరాలు అంటారు. కానీ మమ్మల్ని ఎవ్వరు పేరు పెట్టి పిలవరు. అంటే వాళ్ళకున్న రెస్పెక్ట్ అలాంటిది. మరి అంత రెస్పెక్ట్ ఎలా వచ్చిందంటే వాళ్ళు ఎన్ని దానాలు చేశారో అండ్ ఎంతమందికి హెల్ప్ చేశారో కొన్ని అయితే నాకు కూడా తెలియదు. లిటరల్లీ చెప్తున్నా, నేను ఇప్పుడు ఆన్ the వేలో వచ్చేప్పుడు మా అమ్మ చెప్పింది ఈ టెంపుల్ కోసం అప్పట్లో మా తాత ఇరవై గుంటలు ల్యాండ్ ఇచ్చిందంట. సో అది నాకు కూడా తెలియదు. అంటే మా తాత మా నాన్న ఎలాంటి వాళ్ళంటే మనం కుడి చేత్తో చేసిన సహాయం ఎడమ చేతికి కూడా తెలియద్దు అంటారు. సో అలా ఉండేవాళ్ళు వాళ్ళు. ఇంకా వెళ్ళగానే నేనైతే మంచిగా టెంపుల్కి ఎంటర్ అయిపోయి దేవుడి దర్శనం చేసుకుందామని హనుమాన్ టెంపుల్కి అయితే ఎంటర్ అయిపోయినా. సో ఇదే హనుమాన్ టెంపుల్. మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ అయింది. సో టెంపుల్ క్లోజ్ అయిపోయింది. అయినా సరే దేవుడి దర్శనం చేసుకుందామని దర్శనం అయితే చేసుకున్నాము. మా ఫ్యామిలీ అందరము వెళ్ళినాము. సో ఎందుకంటే నాన్న కోసం చేసేది అందరం కలిసి చేస్తే నాన్న సోల్ హ్యాపీ అవుతుంది కదా. బట్ మా లాస్ట్ చెల్లి అయితే మిస్సింగ్, ఎందుకంటే అది యుఎస్ లో ఉంది, రాలేదు. సో టెంపుల్ చూడండి ఎంత బాగుందో. అండ్ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే పొలాలు ఉన్నాయి, గ్రీనరీగా ఎంత బాగుందో అసలు. ఊర్లో పొల్యూషనే లేదు. చిన్నప్పుడు ఇక్కడైతే చాలా ఆడుకునేదాన్ని నేను. సో ఇంకా నాన్నకి పూజ చేసి ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. సో ఈలోపు అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నారు అందరూ. సో ఎంతమంది వచ్చారో చూపిస్తాను చూడండి. నాన్న అంటే ఎంతమందికి ఎంత రెస్పెక్ట్, ఎంత ఇష్టమో మీరే చూడండి వీడియోలో. సో ఇక్కడైతే అన్నదానం కోసం తీసుకొచ్చిన ఫుడ్ అవన్నీ అరేంజ్ చేస్తున్నాము. మా నాన్న ఎంతమందికి ఎంత హెల్ప్ చేశాడో అందరికీ తెలుసు. కొంతమందికి చదువుకోవడానికి హెల్ప్ చేసిండు, కొంతమందికి బిజినెస్ పెట్టుకోవడానికి, ఇంకా చాలా రకాలుగా హెల్ప్ చేసిండు. కానీ ఇలా గోడల మీద పేర్లు రాయించుకోవడం అయితే మా నాన్నకి ఇష్టం ఉండదు. మా నాన్న పేరు గోడల మీద లేకపోవచ్చు, కానీ ఇంతమంది గుండెల్లో ఉంది. అది మా నాన్న అంటే. ఇక్కడైతే అన్ని అరేంజ్ చేస్తున్నాము సో అన్నదానం చేయడానికి. అండ్ ఊర్లో వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసాము అన్నదానం చేస్తాము ఈరోజు, సో అందరూ రావాలి అని చెప్పి. అందరూ వచ్చారు. ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో. మేము ఊరు వదిలేసి థర్టీ ఇయర్స్ అయినా కూడా మమ్మల్ని అందరూ గుర్తుపెట్టుకున్నారు. నా పేరు కూడా గుర్తుందంటే నాకైతే చాలా షాకింగ్ అనిపించింది. అందరికీ అలా వడ్డిస్తుంటే నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో. అన్ని దానాల్లో మిన్న అన్నదానం అంటారు కదా, మన వల్ల ఒకరి కడుపు నిండుతుందంటే దాంట్లో వచ్చే సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్ అసలు. మా నాన్న జ్ఞాపకార్థంగా చేసే ఈ మంచి పనిలో నాకైతే మంచి సాటిస్ఫాక్షన్ వచ్చింది. అండ్ ఇలాంటివి ఇంకా ఫ్యూచర్లో చేయాలనే ఇన్స్పిరేషన్ కూడా వచ్చింది. మేమైతే చాలా హ్యాపీ. ఎంతమంది వచ్చారో, మేము టూ హండ్రెడ్ మెంబర్స్ అని చెప్పాము, ఇంకా ఎక్కువే తీసుకెళ్ళాము. అన్నదానం అని చెప్పి వస్తారు కదా, సో ఫుడ్ కూడా యావరేజ్ ఫుడ్ కాకుండా మేము ఏదైతే తింటామో అదే తీసుకెళ్ళాము. అండ్ ఎంతమంది వచ్చారో చూడండి. అందరూ మమ్మల్ని గుర్తుపట్టి మీరు పాత మునిందర్ బిడ్డలు కదా, కోటయ్య సేట్ మన్మరాళ్ళు కదా అని అంటుంటే ఎంత హ్యాపీగా అనిపించిందో. అలాంటి పేరు మనం అసలు సంపాదిస్తామా లేదా అనిపించింది. మనం చేసే మంచి పని ఎప్పుడూ పది మందితో చెప్పొద్దు అనే రూల్ మా తాత మా నాన్న మాకు నేర్పించింది. కానీ ఈ వీడియో పోస్ట్ చేయడానికి ఒక పెద్ద రీజన్ ఉంది. ఎందుకంటే మా నాన్న జ్ఞాపకార్థంగా చేసే మంచి పనిని లైఫ్ టైం గుర్తుపెట్టుకోవాలి అండ్ ఎప్పుడు చిరకాలంగా ఉండాలంటే నా ఛానల్లో నా బ్లాగ్లో ఉండాలి అనిపించింది. అందుకే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇంకా మా నాన్న గురించి ఎప్పుడు మా నాన్న చెప్పుకోలేదు. సో ఈ టైంలో అయినా నేను మా నాన్న గురించి మాట్లాడాలి అనుకున్నాను, అందుకే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మెంబర్స్ వచ్చారు. అండ్ వచ్చిన వాళ్ళందరూ మీరు పాత మునిందర్ బిడ్డలు కదా అంటుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అన్నదానం తర్వాత నాన్న జ్ఞాపకార్థంగా ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాము, అందుకే ఇలా స్టీల్ బాక్సెస్ తీసుకొచ్చాము. అండ్ ఇంకా దాని బ్యాక్ సైడ్ నాన్న నేమ్ ప్రింట్ చేపించాము. సో వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చాము. అండ్ ఇది చూసినప్పుడు అలా వాళ్ళకి నాన్న గుర్తొస్తాడు, ఇంకా నాన్న చేసిన మంచి పనులన్నీ రీకాల్ చేసుకుంటారు కదా. అండ్ వచ్చిన వాళ్ళందరినీ ఉట్టి చేతులతో పంపించడం కన్నా ఏదో మాకు సాధ్యమైనంత ఇవ్వాలి అనుకున్నాము, అందుకని ఇలా ప్లాన్ చేసాము. వచ్చిన వాళ్ళందరూ కడుపు నిండా తిని రిటర్న్ గిఫ్ట్ తీసుకొని మా నాన్న ఆత్మ శాంతించాలని కోరుకుంటుంటే ఎంత హ్యాపీగా అనిపించిందో.
అండ్ ఇంతమంది ఆశీస్సులు మా నాన్న సోల్ని హ్యాపీ చేయాలి అనిపించింది. ఇంకా నేను వీడియో తీస్తుంటే అందరూ నేను వీడియోలో వస్తాను, నేను వీడియోలో వస్తాను అని చెప్పి పోజెస్ ఇస్తున్నారు. సో అందరినీ కవర్ చేయాలని ఈ వీడియో క్లిప్ కూడా యాడ్ చేశాను. ప్రోగ్రామ్ అయితే చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్గా అయింది. నేనైతే చాలా హ్యాపీ. మధ్యలో జిలేబీ తింటున్నాను, ఎందుకంటే ఏం తినలేదు, ప్రోగ్రామ్ అయ్యాక తిందాం అనుకున్నాను. త్రీ అయిపోయింది, అందుకని ఇంకా జిలేబీ వేసేసాను ఆకలేస్తుందని. అందరూ తిన్న తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మేము కూడా అక్కడే తినేసాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. బట్ క్లైమేట్ అస్సలు సపోర్ట్ చేయలేదు, చాలా వేడిగా ఉండే ఆ రోజు. అందరం తినేసిన తర్వాత ఇంకా కొద్దిసేపు అందరము టెంపుల్లో కూర్చొని రిలాక్స్ అయినాం. మా కోడలు చూడండి ఎంత ముద్దుగా ఆడుకుంటుంది కదా. ఇంకా అందరం కలిసి టెంపుల్లో కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ కొద్దిసేపు చిల్ అయ్యాము. బట్ క్లైమేట్ మాత్రం సూపర్ హాట్ ఉండే. ఫ్యామిలీతో అప్పుడప్పుడు ఇలా స్పెండ్ చేయాలి, అప్పుడే మనకి స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది అనిపిస్తుంది. అండ్ ప్రోగ్రామ్ అంతా అయిన తర్వాత అందరము ఇంకా గ్రూప్ ఫొటోస్ దిగినాము. సో ఇక్కడ అరేంజ్మెంట్స్కి మాకు చాలా హెల్ప్ చేసింది సరోజక్క. సరోజక్క ఇక్కడే ఉంటారు రాగంపేటలో, మాకు చిన్నప్పటి నుంచి తెలుసు. అండ్ ఇక ఈ టెంపుల్తో మా నాన్నకి ఒక కనెక్షన్ ఉందని చెప్పిన కదా. సో ఈ టెంపుల్లో ఎవ్రీ మండే ఇక్కడ సత్సంగ్ భజన చేసేవాళ్ళు అనమాట. సో అది స్టార్ట్ చేసింది మా నాన్న.
భగవతే వాసుదేవాయ.
మా నాన్నకి నచ్చిన ప్లేస్లో మా నాన్నకి నచ్చిన పని చేస్తే నాన్న సోల్ ఇంకా హ్యాపీ అవుతుంది అనిపించింది. అందుకని లాస్ట్లో ఈ ప్రోగ్రామ్ని భజనతో ఎండ్ చేసాము. అండ్ ప్రోగ్రామ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా అయింది. మేమైతే అందరము చాలా హ్యాపీ. అండ్ లాస్ట్లో ఇంకా బాక్సెస్ తీసుకుని వాళ్ళు కొంతమంది ఉంటే తర్వాత వచ్చి తీసుకున్నారు. సో అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసాము. అండ్ తనే సరోజక్క అంటే తను ఏం చెప్తున్నారో వినండి.
రాగంపేట ఆశీస్సులు పిన్ని బాబాయ్ కుటుంబానికి అందరి తరపున ఆశీస్సులు అందాలని ఆ హనుమంతుని దేవుని కృపా కటాక్షాలు, రాముల వారి కుట కృపా కటాక్షాలు మీ కుటుంబాలకు సదా ఎల్లవేళలా ఆశీర్వచనం ఉండాలని రాగంపేట తరపున కోరుకుంటున్నా. ఈరోజు ప్రోగ్రాం చాలా బాగా జరిగింది. హ్యాపీ. అందరికీ అన్నదానం వల్ల చాలా సంతోషమైంది. చాలా సంతోషం.
వీడియో నచ్చితే లైక్ చేయండి. And wait for village home tour and school tour. Bye guys.